జయ జయ శంకర హర హర శంకర. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఆదోని నియోజకవర్గ పరిధిలోని భక్త మహాశయులు, పరిసర ప్రాంతములలోని ఆస్తిక మహాశయులందరికీ కూడా చక్కటి శుభవార్తను శ్రీ నాగగాయత్రి దత్తపీఠం నుండి అందజేస్తూ ఉన్నాం. మన ఆదోని పట్టణంలోని రామజలకు హితపూర్వం రామ జలహారతులు చేశాం. ఆ తర్వాత దినదిన ప్రవర్ధమానమై చక్కటి వర్షాలతో ఈ రోజున ఆ రామజల అద్వితీయమైనటువంటి ఒక తుంగా నదిలాగా మనకు పొంగి పొరులుతూ ఉంది, నిండుగా కనిపిస్తూ ఉంది. ఇంతటి సౌభాగ్యకరమైనటువంటి మన రామజలకు మళ్ళీ మన ఆదోని నియోజకవర్గంలోని నాయకులు, శాసనసభ్యులు, అతిరథ మహారథులు, ధర్మవేత్తలు, తత్వవేత్తలు అందరూ పెద్దలందరూ కూడా సహకరించడం వల్ల వారందరి యొక్క ఆధ్వర్యంలో నాగగాయత్రి దత్తపీఠం యొక్క సారథ్యంలో మేము రెండవసారి శ్రీ రామ జలహారతులు ఇస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి డిసెంబర్ ఒకటవ తేదీ మార్గశిర శుద్ధ ఏకాదశి, మోక్షదాయ దానికి మోక్షదా ఏకాదశి అని దానికి పేరు. అంతేకాకుండా ఆ రోజు గీతా జయంతి పర్వదినం కూడా. ఈ గీతా జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం నాటి సాయంత్రం శ్రీ నాగగాయత్రి దత్తపీఠం నుండి గంగా కుంభము కదలి వెళ్ళి ఆ యొక్క రామజల తీర్థంలో కూర్చొని ఆ తర్వాత గంగా హారతులను చేయడం జరుగుతుంది. ఈ రామ జలహారతులకు మిమ్మల్ని అందరినీ కూడా సకుటుంబ సపరివార సమేతంగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కనుక మీరందరూ కూడా మీ బంధుమిత్రాదులతో విచ్చేసి ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని చూచి తరిస్తారని అందరినీ కూడా కోరుతూ, ఈ మానవాళికి ప్రతి ఒక్కరికి కూడా అమృతతుల్యమైనది జలం కనుక కళ్ళు తిరిగి కింద పడిపోయినా ఒక చుక్క నీళ్లు మీద పడితే ప్రజ్ఞ మళ్ళీ వస్తుంది కనుక అంతటి సమస్త శక్తివంతమైనటువంటి ఈ జలానికి హారతి ఇవ్వడం వల్ల మనమందరూ కూడా తేజోవంతులమవుతాం, వర్చోవంతులమవుతాం, మంచి ఆయుష్మంతులమవుతామని తెలియజేస్తూ అందరూ కూడా సకల దారిద్ర్య విమోచనమైనటువంటి గంగే మంగళ తరంగిణి అని సమస్త పాపాలను నాశనం చేసేటటువంటి ఆ మహాతల్లి గంగమ్మ, అటువంటి మన రామజల గంగమ్మకు హారతులు ఇస్తున్నాం కనుక మీరందరూ కూడా విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని చూచి తరించి సమస్త పాపాలను దౌర్భాగ్యమును దూరం చేసుకున్న వాళ్ళై సుఖాన్ని సౌభాగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గరుడాద్రి దత్తాత్రేయ శర్మ, నాగగాయత్రి దత్తపీఠం.